ఇప్పుడు మీరు చెప్పిందే మళ్ళీ ఒకసారి చెప్పవా?
అవును. ఆ! మనం ఇప్పుడు
అంటే మనం ఉపదేశసారం ముగిస్తున్నాం అన్నప్పుడు ఈ మాట వచ్చింది.
అవును. ఈ మాటొచ్చింది.
అంటే ఒక్కటే మాట, ఆధ్యాత్మిక జగత్తులో నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏదైనా ఉందంటే కర్తవు నువ్వు కాదని తెలుసుకోవడం,
అవును. ఆ! యాహ్! యెస్. అవును.
అంతే. One word statement.
కర్త, అవును. కర్త భావన.
నువ్వు ఎన్ని ధ్యానాలు చేస్తావు, ఎన్ని హోమాలు చేస్తావు, ఇదంతా కాదు.
ఆ! ఆ! కాదు.
నేను చేస్తున్నా అన్న భావననే నీ బంధానికి కారణం.
నిజమే.
ఆ బంధం నుంచి నీకు రకరకాల ఎమోషన్స్ వస్తాయి, కోపాలు వస్తాయి, తాపాలు వస్తాయి, క్లెయిమింగ్ వస్తుంది, పట్టు విడుపులు అక్కడి నుంచి వస్తాయి.
ఆ! ఎగ్జాక్ట్. అవును.
అందుకే ఇప్పుడు మన రమణ మహర్షి చెప్పింది సింపుల్, కర్తాభావన వదిలేయి అన్నప్పుడు మీరు చెప్పారు అసలు ఎట్లా చూసుకున్నా కర్తాభావన లేదన్నా చెప్పండి.
వదిలేయమని. ఎగ్జాక్ట్. నేనే కర్త భావన, అవును. నేను ఇది ఏదో ఒక అబ్స్ట్రాక్ట్ స్టేట్మెంట్ కాదు.
కాదు, వెరీ ప్రాక్టికల్, ప్రాగ్మాటిక్.
చాలా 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 ప్రాగ్మాటిక్. మనం సింపుల్‌గా ఆలోచిస్తే మన నెక్స్ట్ శ్వాస మనది కాదు. అలాగే మన బాడీలో జరిగే ఏ ప్రక్రియకి మన ప్రమేయం లేదు.
అస్సలు
ఇంతవరకు ఉన్న తర్వాత ఈ బయట బాహ్య ప్రపంచం చూసినట్టయితే ఎక్కడ దేనికి సంబంధించినంత వరకు మనం అయితే క్రియేట్ చేయలేదు.
అస్సలు.
ఇంత వాస్ట్ ఎగ్జిస్టెన్స్ నడుస్తుంది. ఇంకా ఎటు వచ్చి మనకి ఎక్కడ జరుగుద్దంటే మనకి కర్తాభావన కలగడానికి మనం ఏదో అవతల వాడికి ఒక పని చేసి పెట్టో, లేకపోతే వాడికి ఏదో చేస్తాము, ఇంకోటి ఏదో చేస్తాము. ఆ పనులు చేసినప్పుడు మనం ఏమనుకుంటామంటే అప్పుడు నేను చేశాను అంటాం. నేను చేశాను అన్నప్పుడు అసలు నీ ఎనర్జీనే కాదే అది. అది ఎగ్జిస్టెన్స్ సహకారంతో జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. అది డైజెషన్స్ ప్రక్రియ కావచ్చు, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ ప్రక్రియ కావచ్చు, హార్ట్, అసలు what ever the functions అన్ని జరిగినప్పుడు ఆ ఎనర్జీ వస్తుంది.
ఇవ్వడము కావచ్చు.
కాబట్టి ఆ ఎనర్జీ బారోడ్ ఎనర్జీతో నువ్వు చేసేది నేను చేశానని నువ్వు ఎట్లా చెబుతావు? కాబట్టి అలా చూసినట్టయితే ఇది అబ్స్ట్రాక్ట్ కాదు. It's true, it's reality, it's simple అంతే అని అది అనిపించుతుంది అట్లాగా నాకైతే మాత్రం.
Simple truth, simple truth, black and white, అంతే అంతే.
ఇంకా
అందుకని కర్తవు నీవు కాదు, నీవు ఉత్త మాధ్యమానివి, that insignificant అని తెలుసుకో.
అంతే. అమ్మా అంతే కాదండి.
<laughs> మన
అసలు నిజం చెప్పనా, ఇంకా ముందుకెళ్ళనా, అసలు ఇన్సిగ్నిఫికెంట్ కాదు, you're nothing.
You are nothing, అది ఇన్సిగ్నిఫికెంట్, నథింగ్.
అసలు అది కూడా కాదు, కొద్దిగా ఇన్సిగ్నిఫికెంట్ అంటే కనీసం కొద్దిగా అంతో కొంత ఉండేది, నువ్వు ఇన్సిగ్నిఫికెంట్ లేనట్టుంది. అసలు నథింగ్ ఏమనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఈ మాధ్యమానికి ఆధ్యాత్మికతలో ఒక పేరుంది, నిమిత్త మాత్రుడివి.
యా, నువ్వు నిమిత్త మాత్రుడు. యా,
నిమిత్త మాత్రుడికి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చా. చాలా ఇప్పుడు మీరు ఇయ్యండి చూద్దాం. అంటే ఇట్స్
నిమిత్త మాత్రతానిక నిమిత్త మాత్రుడికి
అంటే దానికి నేను ఒక చిన్న కాంటెక్స్ట్ ఇస్తా.
చెప్పండి నాకు.
You are doing yet you have not done anything.
Can I say something? Suppose flute తీసుకోండి. It is there unless అది ఉంది అంతవరకే. దానికి ఆ ఫ్లూట్ వాయించినప్పుడు ఆ సంగీతం అదంతా వస్తుంది, దానిలోంచి వస్తున్నట్టు కానీ వస్తుంది, అది ఉంది. కానీ సంగీతం దాంది కాదు, కానీ దాంది కూడా.
అది ఇది ఒక కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది.
ఒక ఊరికే ఒక ఐడియాగా చెప్పాను మీకు.
నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను.
మీరు చెప్పండి.
హ్మ్.
అమ్మవారికి హారతి ఇస్తున్నారంట.
అవును.
100 మంది 100 మంది హారతులు ఇట్లా పట్టుకొని ఇస్తున్నారు, ఒకటే హారతి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నిన్ను కూడా పిలిచారు రా అని.
ఆ! ఓకే.
నువ్వు ఊరికే ఆ హారతి పట్టుకున్నది ఎవరో, బట్ అట్లా అట్లా వెనక ఆ హారతిని టచ్ చేసిన వాళ్ళ ఒక వ్యక్తి చేయి నువ్వు ఊరికే టచ్ చేసావు.
చేయి అవును. ఆ! ఆ! అంతే.
నువ్వు హారతి ఇచ్చావు, బట్ నువ్వు హారతి ఏమి ఇవ్వడం లేదు.
అవును. అవును.
అది నిమిత్తం అవుతుంది. You are there, you are doing, but yet you are not doing.
ఇది కూడా నిమిత్త మాత్రం. నువ్వు నిమిత్త మాత్రుడివి. Yes. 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 Yes.
అందుకే అష్టావక్ర మహాగీతలో కూడా వెరీ ప్రొఫౌండ్గా నిమిత్త మాత్రత గురించి ప్రస్తావన ఉంటుంది.
ఆ! గీతలో కూడా ఆ!
నిమిత్త మాత్రుడుగా ఉండిపో
ఆ! ఓకే.
అంటే అనవసరంగా
నేనసలు ఇంకా దానికంటే ముందు మీరు చెప్పిన మీ దానిలో ముషిన్‌లో గాని సమ్‌వేర్ ఎక్కడ కూడా ఈ నోబడీనెస్ గురించి రాశారు కదా! అది ఇంకా ఆక్యురేట్ అనుకుంటా నేను. నథింగ్ అండ్ నోబడీ అసలు నిజం.
అంతే అంతే,
అది సంగతి. ఆ!
అమేజింగ్. ఈ చిన్న అవగాహన కలగడానికి సాధనతో ఏం పని?
యాహ్! కదా! ఆ! <laughs>
సాధన చేసి చేసి కర్తభావన ఇంకా పెరుగుతుంది.
భలే చెప్పారు.
మామూలు చిన్న చిన్న వ్యక్తుల సాధన కంటే వాడు వంట చేస్తున్నాడు, వాడుకున్న అహంకారం కంటే నేను ధ్యానిని అన్న అహంకారం అని చూసావు, ఇది మహా డేంజర్ ఇది.
భలే కదా! <laughs> నేను సాధన వలన అహం స్ట్రెంగ్తెన్ అవుతది.
అందుకే సాధన యొక్క మూల సూత్రం సాధన నుంచి విముక్తి కావడమే తప్ప మరొకటి కాదని గ్రహించకుండా సాధనలోకి దిగినవాడు చాలా ఇబ్బంది పడతాడు.
కరెక్ట్ అది. అవును. అవును. కదే. యెస్. హ్మ్. అవును.
అంటే వెరీ హార్ష్ రియాలిటీ మనం మాట్లాడుతున్నది.
హ్మ్. రియాలిటీ. యాహ్! అవును.
ఇది ఇంకోటి very existential, the very core of life.
అవును. Core of life. హ్మ్.
జీవనం మూలం ఇది, మూల మర్మం ఇది.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే
హ్మ్. యాహ్! అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఇక్కడికి రావడానికి ఏమేమో చేస్తున్నారు అసలు.
హ్మ్. అవును. హ్మ్.
Just see it.
హ్మ్. యాహ్! యాహ్!
ఇదేమంటే ఒక ఏదో పుస్తకం చదివినప్పుడు ఆ పుస్తకంలో ఆథరు చెప్తాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అతను కూడా కర్తాభావన లేని స్థితికి వచ్చి రాసిన పుస్తకం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆధ్యాత్మిక జగత్తులో వెస్టర్న్ నుంచి కొన్ని పుస్తకాలు వచ్చాయి.
హ్మ్. అవును.
అట్లా అతను ఏమంటాడంటే,
అవును. హ్మ్.
after doing many things one fine night I have seen the utmost futility of actions.
yes. ఆ! ఆ! హ్మ్. Actions.
The I అంటే నేను చేస్తున్నాను అనుకుంటున్నా, బట్ రకరకాల వ్యక్తుల సహకారంతో అది చేయబడుతుంది తప్ప నేను ఇక్కడ చేస్తున్నాను.
ఆ! I. ఆ! ఆ! కదా! ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
ఇప్పుడు నేను ప్రయాణం చేస్తున్నా, ఆహా, ప్రయాణము నీవు జరగడానికి రకరకాల వ్యక్తుల సహాయం వల్ల ప్రయాణము జరుగుతుంది.
హ్మ్. అవును. అవునవును.
ఆ ప్రయాణంలో నువ్వు ఒక భాగమై ఉన్నావు.
ఎగ్జాక్ట్. కరెక్ట్.
అది Right understanding.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
ఎవరికి ఎట్లా వస్తుందో అనేది మళ్ళీ అది మిస్టరీనే.
అది
కానీ ఎవరైతే ఇది వింటున్నారో they may understand because it is very simple.
హ్మ్. Very <chuckles>
అంటే కాకుండా మనం చర్చనే కాంప్లికేట్ విషయాలతో స్టార్ట్ చేసినాం అనుకో, ఆబ్వియస్గా మైండ్ అది విని అక్కడి నుంచి అట్లా కాంప్లికేట్ చేసుకుంటుంది.
ఆ! లేదు. అంతా ఆ! అవును. కాంప్లికేట్ చేసుకుంటారు. నో. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
యాహ్! హ్మ్.
ఇంతకుముందు రావు గారు అన్నారు కదా, ఇప్పుడు ఓవరాల్గా ఏం తెలుస్తుంది ఈ మధ్యకాలంలో అంటే, లైఫ్ అంటే నథింగ్ బట్
హ్మ్. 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 హ్మ్.
అట్మోస్ట్ సింప్లిసిటీ.
హ్మ్. యెస్. అవును.
తర్వాత నేను చాలా టాక్స్లో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చున్నా, కర్తాభావన లేని స్థితి నువ్వు అనుభవిస్తున్నావు నువ్వు ఆల్రెడీ.
హ్మ్.
చెత్త బయట పడేసినప్పుడు, ఎవరికైనా నీళ్ళు ఇచ్చినప్పుడు,
అవును. అవును. హ్మ్.
ఈ ఊపు రుద్దుకుంటున్నప్పుడు కర్తాభావన ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరూ చెప్పుకోడు నేను నీళ్ళు ఇచ్చాను ఒకడికని, కర్తాభావన లేదు అక్కడ అసలు.
హుహు. హ్మ్. లేదు.
You have just given.
This is
And ఎవరన్నా చాలా ఇచ్చాయే అదే ఉండండి అంటావు, నువ్వే కర్తభావన అక్కడ కడిగేస్తున్నావు.
ఆ! ఆ! అవును.
అన్ని విషయాల్లో ఆ అవగాహన తీసుకుని సరిపోతుంది.
ఓకే. హ్మ్.
ఏముందండి ఏదో చేశాను అంతే, ఏదో అట్లా జరిగింది.
హ్మ్. <chuckles>
కొందరేమో సాంప్రదాయాలు ఉన్నవాడు అంతా దైవ కృప మనదే ఉంది అంటే అదొక పద్ధతి, లేదా అంత మా అమ్మదయ మా అమ్మదయ.
అవును. <laughs> అదొక పద్ధతి. మీరు అమ్మదయ్యలాగా మీరు చెప్పారు గదా! Last time. Yeah! Exactly. హ్మ్. హ్మ్. యాహ్!
అందుకని ఎవరైతే ఆధ్యాత్మికత, అసలు ఆధ్యాత్మికత అన్నది అత్యంత తొందరగా అర్థం చేసుకొని అతను జీవించడం మొదలు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అక్కడే స్టక్ అయిపోకూడదు.
హ్మ్.
సాధనలో స్టక్ అయిపోయామనుకో అది మహా డేంజరస్గా ఉంటుంది.
హ్మ్. Dangerous. Yes. Okay.
పూల పార్క్ అప్పటికిప్పటికి ఎట్లా కనిపిస్తున్నది?
ఫ్లోరిష్ అవుతుంది అంటారు చూసారా?
ఫ్లోరిష్ కదా,
అది ఆ భావనొచ్చింది.
ఆ భావన వచ్చింది.
బేసికల్లీ. అది.
ఈరోజు మధ్యాహ్నము నేను బైక్ మీద అట్లా కార్లో పోతూ పోతూ అక్కడ ఆగాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో 5-6 మంది పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి పార్క్లో తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరో కూడా తెలియదు. అంటే it attracted.
కదా!
అయ్యే పూలు కనిపించినాయి,
ఆ! అదే. ఓకే.
పూలు ఆకర్షిస్తాయి, అందులో ఏ డౌట్ లేదు.
అంతే. అంతే.
ఎట్లయితే ఫ్లవర్ విరబూస్తుంది కదా, అట్లా జీవితాన్ని విరబూయాలి, కానీ నేను విరబూశాను అని చెప్పుకోకూడదు.
అవును. అంతే.
<laughs> అంతే.
ఓకే. Okay. Right.
పద ఇంటికి వెళ్దాం.
ఓకే.